జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ఈరోజు నార్సింగ్ మండలం నర్సంపల్లి గ్రామం మరియు నర్సంపల్లి తండాలో ఇట్టి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నార్సింగ్ మండల కోఆర్డినేటర్ జూకంటి రాజాగౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సంపల్లి కాంగ్రెస్ నాయకులు కొండాపురం బాలరాజ్ గౌడ్, రాజేశ్వర్ గౌడ్, రఫీక్, అన్వర్, నార్సింగ్ మండలం కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ వినోద్, మెదక్ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు గోవర్ధన్, మాజీ market committee vice chairman Rajender Reddy, మాజీ టెలికాం బోర్డు మెంబర్ అంచనూరి రాజేష్, సంపత్ రెడ్డి, సుధాకర్, స్వామి తదితరులు పాల్గొన్నారు.
పాల్గొనేందుకు ప్రతి గ్రామంలో మేమందరం ముందుకొచ్చి అందరి బాధ్యతగా రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని, మహాత్ముడి ఆశయాలను కొనసాగిస్తామని, బాపూజీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఎంతో కష్టపడి అంబేద్కర్ రచించినటువంటి ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరి హక్కులను కాపాడుకుంటామని, ఇందుకు గాను పోరాడేందుకు అందరం సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మా వంతు కృషి చేస్తాం. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా అసెంబ్లీ చరిత్రలో, దేశ చరిత్రలో ఏ అసెంబ్లీలో కూడా పాస్ కానటువంటి బిల్లు ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్లు కానీ, ఎస్సీ వర్గీకరణ, ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసోపేత నిర్ణయాన్ని ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఇది అందరూ గమనించాలి. మన బతుకులు మార్చేటువంటి ఇటువంటి బిల్లులు ఏదో కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ నాయకత్వాన్ని ముందుకు తీసుకోవడం కోసం, గద్దెనెక్కడం కోసం ఎవడెవడో ఎన్నో చెప్తా ఉంటారు, పోతూ ఉంటారు. కానీ చరిత్రలో నిలిచిపోయే విధంగా మన పిల్లల భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఇటువంటి బిల్లుల విషయంలో మనం ఆలోచన చేయాలి. ఈ పార్టీ మన కోసం ఏం చేస్తున్నదని కూడా మీరు ఆలోచన చేయాలి. మహిళలకు కానీ మరియు ఉద్యోగస్తులు ఇన్ని రోజులు గత ప్రభుత్వంలో వయోపరిమితి పెంచి నిరుద్యోగాన్ని పెంచింది ఆ ప్రభుత్వం. 58 సంవత్సరాలున్న ఉద్యోగ వయోపరిమితిని 61 సంవత్సరాలకు తీసుకుపోయి నిరుద్యోగులను ఇంకా పెంచుకుంటూ పోయిన పరిస్థితులు మనం చూసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్నో నోటిఫికేషన్లు వచ్చినాయి. గత ప్రభుత్వాలలో పరీక్షలు ఏదైనా గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేయంగానే పరీక్షలు మన పిల్లలు హైదరాబాద్లో పోయి రూమ్లు కిరాయిలు తీసుకొని వేల రూపాయలు కష్టపడి ఇక్కడ కూలీనాలు చేసుకొని పోయి హాస్టల్లో వండుకుంటూ చదువుకుంటూ పోయి ఎగ్జామ్స్ రాస్తే తెల్లారే పేపర్లలో పేపర్ లీక్, కోర్టు కేసులు. ఈరోజు అటువంటి కార్యక్రమాలకు తావు లేకుండా నిక్కచ్చిగా నిష్పక్షపాతంగా ప్రభుత్వం ఎన్నో ఎగ్జామ్స్ నిర్వహించి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ రేషన్ కార్డుల విషయంలో కానీ త్వరలో రేషన్ కార్డులు కూడా మనకు మంజూరు అవుతున్నాయి. అందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలను మీరు ఆలోచన చేసి, అప్పటి మందం ఏదో మన మధ్యలో కుల మత విభేదాలు సృష్టించేటువంటి పార్టీలకు కానీ, మన నిన్నగాక మొన్న జరిగినటువంటి మన పక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆదివాసీల మీద అనేక హత్యాకాండలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అమాయక గిరిజనుల మీద ఏదైతే దాడి కొనసాగుతున్న వెంటనే ఆపాలి. ఆదివాసీల యొక్క హక్కులను చర్చల పరంగా చర్చలకు పిలిచి సామరస్య పరంగా చర్చల పూర్తంగా శాంతి చర్చలు నిర్వహించాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని ప్రతి గ్రామాన్ని ఆదరించి ఈ కార్యక్రమాలను మీరు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అందులో భాగంగా మేము ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఎంతవరకైనా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.